Radha Collection. ముందుగా ఎవరైతే ఛానల్ని ఫస్ట్ టైం చూస్తారో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. అలాగే కలెక్షన్ కనుక నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. చాలామంది న్యూ సబ్స్క్రైబర్స్ వస్తున్నారండి. చాలామంది మీది ఎక్కడ, మీది ఎక్కడ అని కామెంట్ చేస్తున్నారు. మాది వచ్చి సిద్దిపేట అండి. ఆన్లైన్, ఆఫ్లైన్ రెండు సర్వీసులు అనేవి అవైలబుల్ ఉంటాయి. ఆఫ్లైన్ అంటే డైరెక్ట్ షాప్కి వచ్చి తీసుకోవచ్చండి. మీకు నచ్చిన చాలా చాలా డైలీ అప్డేట్స్ వస్తాయి మనకి. డైలీ మార్నింగ్ వచ్చింది అంటే స్టాక్ ఈవినింగ్ వరకు సోల్డ్ అవుట్ అయిపోతాయి. సో షాప్కి వస్తే చాలా క్వాంటిటీ ఉంటుంది. అలాగే ఆన్లైన్లో తీసుకున్న వాళ్ళు నేను వీడియోలో చూపించే బ్లౌజ్ నేను కాస్ట్ కూడా వీడియోలో మెన్షన్ చేస్తానండి. అలాగే నేను స్క్రీన్ పైన ఒక నెంబర్ ఇస్తాను కదా, అదే నెంబర్కి మెసేజ్ చేస్తే మీకు సొల్యూషన్ అంటే బ్లౌజ్ అనేది దొరుకుతుంది. మనం రెండు నెంబర్స్ యూజ్ చేస్తామండి. ఆల్టర్నేట్గా ఒక రోజు అది, ఒక రోజు ఇది ఇస్తాం. ఎందుకంటే దానిలో బుక్ చేసుకున్న వాళ్ళకి అడ్రస్లు, ట్రాకింగ్ ఐడీలు ఇవన్నీ ఇవ్వాలి కాబట్టి. సో ఒక రోజు అది, ఒక రోజు ఇది ఇస్తాం కాబట్టి కేవలం స్క్రీన్ పైన ఉన్న నెంబర్కి మాత్రమే మెసేజ్ చేస్తే మీకు రిప్లై ఉంటుంది. మీకు బ్లౌజ్ కావాలంటే వాట్సాప్ మెసేజ్ చేయండి. ఎలాంటి డౌట్స్ ఉన్నా, మీది ఎక్కడ ఏంటి, హోల్సేల్ కస్టమర్స్ అయినా కావాలన్నా డైరెక్ట్ కాల్ చేయండి. వాట్సాప్ కాల్ మాత్రం కాదండి. రెగ్యులర్ కాల్ చేస్తే మీ కాల్స్ అనేవి లిఫ్ట్ చేస్తాము. ఒకవేళ లంచ్ టైంలో ఇట్లా కాల్ లిఫ్ట్ చేయకపోయినా కూడా మళ్ళీ కాల్ బ్యాక్ అనేది చేస్తాము. ఈవినింగ్ 6 వరకు మాత్రమే మెసేజ్లకు రిప్లై ఉంటుంది. సండే వచ్చి హాలిడే. కాల్స్ కూడా ఈవినింగ్ 7 వరకు మాత్రమే లిఫ్ట్ చేస్తామండి. అప్పుడే షాప్ టైంలో మాత్రమే లిఫ్ట్ చేస్తాము. అదొకటి గమనించండి. ఎందుకంటే షాప్కి వచ్చేసరికి చాలా కాల్స్ వస్తున్నాయండి. మీరు 10 to 7 ఎప్పుడైనా చేయండి, ఎంతసేపు అయినా మాట్లాడండి, మేము రిప్లై అనేది ఇస్తాము. అలాగే సిఓడి ఆప్షన్ లేదండి. ముందుగానే పేమెంట్ చేస్తే మీకు పార్సల్ అనేది 48 అవర్స్లో మీకు ట్రాకింగ్ ఐడి అనేది ప్రొవైడ్ చేస్తాము. అలాగే మనకి వెబ్సైట్ కూడా అందుబాటులో ఉంది. www.radhacollection.in అని కొట్టినా మన వెబ్సైట్ అనేది వస్తుంది. వెబ్సైట్లో మీకు ఏ టైంలో కావాలంటే ఆ టైంలో బుక్ చేసుకోవచ్చండి. వాట్సాప్ ద్వారా మాత్రం మార్నింగ్ 10 నుంచి ఈవినింగ్ 6 వరకు మాత్రమే బుక్ చేసుకోండి. చాలామంది కొత్త వాళ్ళు వచ్చారు కాబట్టి చాలా డౌట్స్ వస్తున్నాయి. ఇంకొకటి, నిన్న కాల్స్ వచ్చాయి, సిఓడి ఆప్షన్ లేదంటున్నారు కదా, బ్లౌజ్ పంపిస్తారని గ్యారంటీ ఏంటి అని. ఒకసారి షాప్కు రండి, షాప్కి వచ్చి చూడండి మనం ఎన్ని పార్సల్ డిస్పాచ్ చేస్తాము, ఎన్ని పార్సల్స్ పోతున్నాయని. అసలు మీకు ఆ ప్రసక్తే రాదు. ఇన్ కేస్ మీకు 50 బుక్ చేసుకున్నాక 15 డేస్కి బ్లౌజ్ రాకపోయినా మీ అమౌంట్ మీకు విత్ షిప్పింగ్ ఛార్జెస్తో సహా మీకు అమౌంట్ అనేది రిటర్న్ చేస్తామని. ట్రస్టబుల్, హ్యాపీగా మీరు పర్చేజ్ చేసుకోవచ్చు. డైరెక్ట్ షాప్కి వస్తే ఇంకా బెటర్ అండి. కాకపోతే దూరంగా ఉన్న వాళ్ళు మాత్రం ఆన్లైన్ పర్చేస్ చేయండి. హోల్సేల్ కూడా ఉంటుందండి. మీకు ఎంత క్వాంటిటీ కావాలన్నా అంత క్వాంటిటీలో మన దగ్గర ఉంటుంది.
మనదే ఓన్ ప్రొడక్షన్ కాబట్టి కస్టమైజేషన్ కూడా ఉంటుంది. బట్ కస్టమైజేషన్ కూడా ప్రజెంట్ ఉన్న ఆర్డర్స్ని బట్టి టైం అనేది మెన్షన్ చేస్తామండి. ఎందుకంటే ఇప్పుడున్న ప్రజెంట్ సిచ్యువేషన్లో నేను కస్టమైజేషన్ ఆర్డర్ ఇస్తే 1000కి పై, ఒక్క డిజైన్లో 1000కి పైగా ఆర్డర్స్ వస్తున్నాయి. టైం చూసుకోవాలి కదండి, మళ్ళీ లేట్ అయిందని బ్యాడ్ నేమ్ రావద్దు. సో అందుకే చెప్తున్నాను, ఒకవేళ మీకు కస్టమైజేషన్ కావాలి అని అంటే అది ఎంత టైంలో అవుతుంది, ఎప్పుడు మీరు డిస్పాచ్ చేయగలరు అని అడిగిన తర్వాతనే అమౌంట్ వేయండి, ఓకేనా? కొత్త సబ్స్క్రైబర్స్ కోసం చెప్తున్నానండి. ఇది మన పాత సబ్స్క్రైబర్స్ చాలా మంది తెలిసిన డిజైన్, లోటస్ డిజైన్. ఇప్పుడు వెల్వెట్ పైన చాలా మంది వేయమంటున్నారండి వర్క్. సో అది కూడా నేను వర్క్ అనేది జరుగుతుంది. కాకపోతే కొంచెం క్వాలిటీ కూడా చూసుకోవాలి కదా వెల్వెట్. ఇది వెల్వెట్ పైన వేసామండి. ఈ విధంగా ఉంటుంది హ్యాండ్, నెక్ ఆ విధంగా ఉంటుంది, హ్యాండ్ ఇలా ఉంటుంది. చాలా బాగుంటుందండి. స్టిచ్ చేశాక మాత్రం ఎక్సలెంట్గా ఉంటుంది. మీరు చూస్తున్నారు కదా, చాలా బాగుంటుంది. ఈ విధంగా ఉంటుంది కట్ వర్క్. మీరు ఎల్బో హ్యాండ్స్ అయినా పెట్టుకోవచ్చు, షార్ట్ హ్యాండ్ అయినా పెట్టుకోవచ్చు. చాలా జూమ్లో చూపించండి అని అంటున్నారు. ఈ విధంగా వస్తుంది, హ్యాండ్ ఇలా ఉంటుంది. మెటీరియల్ మాత్రం మంచి మ్యాట్ ఫినిషింగ్లో పెట్టామండి. మీకు గాలికి పెట్టిన ఎలాంటి బ్లాక్నెస్ అనేది రాదు. మంచి quality cloth plus work cost వచ్చి 800 రూపీస్ అండి. స్టిచ్చింగ్ కావాలంటే స్టిచ్చింగ్ ఛార్జెస్, అలాగే లైనింగ్ ఛార్జెస్ మాత్రం ఎక్స్ట్రా ఉంటాయి. మీరు తీసుకొస్తారనుకోండి క్లాత్, మీరు తీసుకొస్తే మీ క్లాత్ పైన మా వర్క్ వేస్తే మాత్రం ఈ 800లో ఇంకా లెస్ అవుతుందండి ప్రైస్. మీకు ఇంకేదైనా డౌట్స్ ఉన్నా కూడా వాట్సాప్ మెసేజ్ చేయండి, లేకపోతే కాల్ చేసి మాట్లాడండి. సిద్దిపేట నియర్ వాళ్ళు అయితే మాత్రం డైరెక్ట్ షాప్కి రండి. ఒకవేళ మీకు నచ్చిన క్లాత్ మీద వేయాలని అంటే షాప్కి వచ్చేవాళ్ళు మీరు క్లాత్ని తీసుకొస్తే మేము కస్టమైజ్ చేసి ఇస్తాము. అలాగే స్టిచ్చింగ్ కూడా అవైలబుల్ ఉందండి. స్టిచ్చింగ్ కావాల్సిన వాళ్ళు కూడా లైనింగ్తో సహా తీసుకురండి, మేము స్టిచ్ చేసి పంపిస్తాము. చాలా బాగుంటుందండి. ఇంకో విషయం, ఇప్పుడు నిన్న డౌట్స్ వచ్చింది. ఇప్పుడు ఈ ఫ్లవర్లో మనకి gold and white, off white వేశారు కదా, కలర్ కాంబినేషన్ కూడా చేంజ్ చేస్తాను అని అంటే ఎగ్జాక్ట్ అండి. కస్టమైజేషన్ అంటే అంతే కదా, మీకు మీ శారీలో ఏ కలర్ అయితే ఉందో అది చేసిస్తాం. మీకు హ్యాపీగా చాలా బాగుంటుంది, వెరీ రీజనబుల్ ప్రైస్. అలాగే క్లాత్ ఇప్పుడు చిన్న చిన్న డిజైన్ అయినా స్టిచ్ చేశాక ఎలిగేట్గా ఉంది, మీకు నచ్చిన వేసిస్తామని అట్లా. అలాగే మెజర్మెంట్స్ కూడా, ఇది డీప్ వచ్చి 10.5 ఉందండి. కొంతమందికి 8 కావాల్సి వస్తుంది, 9 కావాల్సి వస్తుంది. మీకు ఎంత కావాలంటే అంత చేసిస్తాం. అలాగే ప్లస్ సైజ్ వాళ్ళకు కూడా చేసిస్తాము, అందులో డౌట్స్ ఏం లేదు. నిన్న కాల్స్ వచ్చాయి, చాలామంది అడిగిన డౌట్స్లో నేను క్లారిఫై చేస్తున్నా. అలాగే ఇంకేమన్నా డౌట్స్ ఉన్నా కూడా కామెంట్లో అడగండి, నేను రిప్లై ఇస్తాను.
ఇది హాఫ్ పట్టు 1 మీటర్ ఉంటుందండి. 1 మీటర్ క్లాత్ పైన రెడీ ఉన్న పీసెస్ 800. మీరు కస్టమైజేషన్ చేయించుకున్న 800. బట్ వెల్వెట్ క్లాత్ పైన మాత్రం 1000 రూపీస్ అవుతుందండి. మీకు ఏ కలర్ అంటే ఆ కలర్ వేసిస్తాము. వెల్వెట్ అనేది 9000, చాలా బాగుంటుంది క్లాత్ కూడా. సో అందుకే 200 ఎక్స్ట్రా ఛార్జ్ చేస్తాం. అందుకే అవి వేసి పెట్టలేదు, ఇష్టం ఉన్న వాళ్ళే వేసుకుంటారని. కానీ ప్రజెంట్ మాత్రం వెల్వెట్ బ్లౌజులు చాలా మంది అడుగుతున్నారండి, వెల్వెట్ పైన మగ్గం వర్క్, మిషన్ ఎంబ్రాయిడరీ. సో అందుకోసం మీ ఐడియా కోసం ఇక చేసి పెట్టడం కంటే ఎలాగో కస్టమైజేషన్ ఉంది కదా, మీకు ఆర్డర్స్ వచ్చిన కలర్సే వేస్తే బెటర్ అనే ఉద్దేశంతో ఒకటే చూపించాను. పాటూరు పట్టులో ఈ కలర్స్ మనకి అవైలబుల్ ఉన్నాయి. కావాల్సిన వాళ్ళు బుక్ చేసుకోకండి. Same parrot green, navy blue, hot pink, parrot green. ఇంకేదైనా డౌట్స్ ఉండి నేను ఏదైనా మిస్ అయినా కూడా మీరు నా కామెంట్ రూపంలో అడగండి. బ్లౌజ్ కలెక్షన్ కావాలంటే వాట్సాప్లో మెసేజ్ చేయండి. ఇంకొకటి, Radha Collection మెంబర్షిప్ తీసుకున్న వాళ్ళకు మన ఏ వీడియోలో బ్లౌజ్ ఒక్క బ్లౌజ్ తీసుకున్నా, సింగిల్ పీస్ తీసుకున్నా కూడా మీకు హోల్సేల్ రేట్ అనేది పడుతుంది. మనకి blue colour, Rama green colour, leaf green, ink blue, purple colour, orange colour, blue colour and royal blue colour అండి. ప్రతి దానికి నెక్, ఫ్రంట్, 2 హ్యాండ్స్ ఉంటాయి. 1 మీటర్ క్లాత్ ఉంటుంది. రెడీ టు పీసెస్ మాత్రం 10 to 11 మధ్యలో ఉంటుంది. హ్యాండ్ లెంత్ వచ్చి 10 ఇంచెస్ ఉంటుంది. మీరు షార్ట్ హ్యాండ్ అయినా ప్రిఫర్ చేయొచ్చు, ఎల్బో హ్యాండ్స్ అయినా ప్రిఫర్ చేయొచ్చు. కస్టమైజేషన్ అవైలబుల్ ఉంది కాబట్టి ఏమైనా కలర్స్ మిస్ అయినా కూడా మీకు నచ్చిన కలర్లో వేసిస్తాము. అలాగే శారీస్ ఫొటోస్ మాత్రం జస్ట్ పంపించకండి. మీకు ఆ శారీ బార్డర్ కలర్ చెప్తే ఆ కలర్ది పిక్ పెట్టండి. శారీ కలర్ అంటే దూరం తీసేసరికి కలర్ అనేది డిఫరెంట్ పడుతుంది. నెక్స్ట్ కంప్యూటర్ వర్క్లో చూపిస్తానండి. కంప్యూటర్ వర్క్లో చాలా మంది అడిగిన డిజైన్ చాలా బాగుంది. బట్ ఇది మాత్రం బార్డర్ వస్తుందండి. రా సిల్క్ క్లాత్ బ్యూటిఫుల్గా ఉంటుంది. మీరు రా సిల్క్ క్లాత్ తెలియని వాళ్ళ కోసం చెప్తున్నాను, వెరీ కంఫర్ట్గా ఉంటుంది, మంచి రాయల్ లుక్ ఇస్తుంది. బ్లౌజ్ కూడా చక్కగా కుదురుతుంది. మనకి బార్డర్ ఈ విధంగా వస్తుందండి. ఇవి హ్యాండ్స్కి వేసుకోవచ్చు. ఎల్బో హ్యాండ్స్ కావాలనుకునే వాళ్ళకి బూటీ ప్రిఫర్ చేయొచ్చు. బ్లౌజ్ మొత్తం ఈ విధంగా బూటీస్ వస్తాయండి మనకి.
బ్లౌజ్ మొత్తం వస్తుంది. మీరు high neck, collar neck, boat neck ఏ విధంగా అయినా స్టిచ్ చేసుకోవచ్చు. చాలా చాలా బాగుంటుంది. కేవలం 750 రూపీస్. అండ్ ఫినిషింగ్ కూడా చూడండి, చాలా బాగుంటుంది. చాలా తొందరగా సేల్ అయ్యే డిజైన్లో ఇది ఒకటండి. క్లాత్ కూడా మనకి బిగ్ రా సిల్క్ అంటే చాలా మందికి ఐడియా ఉంటుంది. బిగ్ పన్నా వస్తుంది, 44 పన్నా వస్తుంది కాబట్టి దాదాపు 42 సైజ్ వాళ్ళకు కూడా స్టిచ్ చేసుకోవచ్చు. నెక్ డీప్ లెంత్ ఏముండదు అండ్ బూటీసే ఉంటాయి. అండ్ ఫినిషింగ్ కూడా చూడొచ్చు, చాలా బాగుంటుంది. ఇవి వచ్చి మనకి 750 రూపీస్ అండి. ఇందులో కలర్స్ మనకి అవైలబుల్ ఉన్నాయి, చూపిస్తాను. Parrot green, biscuit colour, maroon colour. Same first open చేసి చూపించాను కదా, ఆ విధంగానే ఉంటుంది. అన్నీ ఓపెన్ చేయించలేని, టైం వేస్ట్ అవుతుంది, మీకు వేస్ట్ అవుతుంది, నాకు వేస్ట్ అవుతుంది అనే ఉద్దేశంతో. And next violet colour, orange colour అండి. చాలా చాలా బాగున్నాయి. అండ్ నెక్స్ట్ డిజైన్ వచ్చి మీకు చూపిస్తాను కచ్ వర్క్లో. కచ్ వర్క్లో ఇష్టపడే వాళ్ళు మన సబ్స్క్రైబర్స్లో చాలా మంది ఉన్నారండి. ఈ మధ్య ఎక్కువ పెట్టట్లేదు కచ్ వర్క్, బట్ మళ్ళీ స్టార్ట్ చేసాము. వర్క్ అనేది చాలా బాగుంది. ఇది కూడా మనకి హ్యాండ్ ఇలా ఈ విధంగా వస్తుందండి. Hand total border Kutch work ఈ విధంగా వస్తుంది. అండ్ మొత్తం టోటల్ లెంత్ ఈ విధంగా వస్తుంది. మొత్తం కచ్ వర్క్ బూటీస్ వస్తాయి, మిర్రర్స్ వస్తాయి. ఈ మిర్రర్స్ పైన పింక్ కలర్ ఉందండి మనకి. ఆఫ్ వైట్ పైన పింక్ కలర్ వేసాము. And Kutch work same piece but mirror పైన రెడ్ కలర్. చూడండి మీరు వేరియేషన్. ఇది వచ్చి పింక్ కలర్, ఇది రెడ్ కలర్. మీకు ఏది కావాలంటే అది మార్క్ చేసి పంపించండి. ఇది కూడా మనకి 750 రూపీస్ అండి. నెక్స్ట్ వచ్చి బ్లూ కలర్ పైన, బ్లూ కలర్ పైన టోటల్ గోల్డ్ వచ్చిందండి మనకి. సారీ, ఇది వేరే పీస్ వచ్చింది. గోల్డ్ కలర్ ఈ విధంగా మల్టీ కలర్ పర్పస్ ఈ విధంగా వస్తుంది. ఇందులో కలర్స్ మాత్రం రెడ్, గ్రీన్ అండ్ మిర్రర్ పైన బ్లాక్ ఇచ్చాము. చాలా బాగుంది. అండ్ ఓవరాల్ లుక్ కూడా ఈ విధంగా ఉంటుంది. అండ్ నెక్స్ట్ కచ్ వర్క్లో మరొక డిజైన్ చూపిస్తానండి. ఇది కూడా మనకి 750లో వస్తుంది. మల్టీ కలర్ పర్పస్ చాలా బాగుంటుంది. దివ్య, ఇందులో బ్లాక్ లేదా చూడు, మొత్తం వెతకండి. ఇందులో ఏ డిజైన్స్ ఉన్నాయో తీసుకురండి. వైట్ పైన ఇలా మల్టీ కలర్ పర్పస్గా వేసాము. బ్లాక్ కూడా చాలా బాగుంటుందండి. ఇందులో నేను చూపిస్తాను. హ్యాండ్ ఇలా ఉందా, బూటీస్ ఉంటాయి ఆల్ ఓవర్. మొత్తం బ్లౌజ్ ఈ విధంగా వస్తుంది. ఇందులో కలర్స్ మనకి అవైలబుల్ ఉన్నాయి. Blue colour, Bottle green colour, magenta pink, brown colour. చాలా బాగుంటుందండి. కాకపోతే ఓపెన్ చేస్తలేను, చాలామంది ప్రతిదీ ఓపెన్ చేయమంటే వీడియో చాలా లెంత్ అవుతుందనే ఉద్దేశంతో ఓపెన్ చేయట్లేదు. కాకపోతే అన్ని యాస్టీస్ ఫస్ట్ ఏదైతే ఓపెన్ చేశానో అదే విధంగా ఉంటుంది. అలాగే మెంబర్షిప్ వాళ్ళు మీకు ఏ బ్లౌజ్ కావాలన్నా సింగిల్ పీస్ ఉన్నా కూడా మీకు ఈ వీడియోలో చూపించే బ్లౌజ్ కూడా మీకు కావాలంటే తీసుకోండి. మీకు డిస్కౌంట్ హోల్సేల్ ప్రైస్, ఒక్క పీస్ తీసుకుని మామూలుగా అబౌట్ 25 పీసెస్ తీసుకున్న వాళ్ళకి హోల్సేల్ ప్రైస్ ఉంటుంది కదా మన దాంట్లో. బట్ మీరు ఏదైనా తీసుకోండి, మీకు హోల్సేల్ రేట్ అనేది పడుతుంది. ఓన్లీ మెంబర్షిప్ వాళ్ళకి, Radha Collection మెంబర్షిప్ ఎవరైతే తీసుకున్నారో వాళ్ళ గురించి చెప్తున్నాను. అండ్ హ్యాండ్ మనకి ఈ విధంగా ఉంటుంది. And leaf green, parrot green, jamun colour, Krishna colour, orange colour and blue colour అండి. ఇవి మనకి కచ్ వర్క్లో ఉన్నాయి. బ్లాక్ కూడా చాలా బాగుంది, మేబీ సేల్ కావచ్చు. మళ్ళీ కలెక్షన్ వచ్చినప్పుడు నేను చూపెడతాను. నెక్స్ట్ వచ్చి ఇదండి. ఇది మనకి ఎలాంటి బార్డర్ కానీ నెక్ కానీ రాదు, టోటల్ వర్క్ వస్తుంది మనకి. టోటల్ బూటీస్ వస్తాయి, మిర్రర్ బూటీస్ విధంగా ఉంటుంది. ఇవన్నీ వచ్చినాయి 750 అండి. కాస్ట్ చేంజ్ అయ్యాక నేను చెప్తాను. ఇది కూడా మనకి 750లో. ఇది మనకి మిర్రర్ డిజైనే కానీ చాలా బాగుంటుంది. నేను ఏదైతే సింగిల్ పీస్ చూపిస్తున్నానో అది వీడియో లెంత్ అవుతుందని చెప్పట్లేదు. మీకు ఏ కలర్ కావాలంటే ఆ కలర్లో వేసిస్తాము. హ్యాండ్ మనకి ఈ విధంగా ఉంది, ఈ విధంగా ఉంది. అండ్ నెక్ అయ్యాక ఈ విధంగా కస్టమర్ ఇది నెక్ ఇలా ఉంటుంది. ఇది కూడా మనకి కేవలం 750 అని. ఇది నచ్చిన కలర్లో మీకు ఎన్ని కలర్స్ యూజ్ కావాలంటే అన్ని కలర్లో చేసిస్తాము. చాలా బాగుంటుంది. కేవలం సింగిల్ కలర్ కావాలన్నా చేసిస్తాము. ఇప్పుడు బ్లాక్ పైన ఓన్లీ గోల్డ్ వేసాం కదండి. బ్లాక్ కలర్ పైన మీరు ఒక 2-3 కలర్స్ యూజ్ చేయమంటారు. 2-3 3 కంటే ఎక్కువ యూజ్ చేయరాదు బట్ ఈ డిజైన్లో. కానీ చాలా బాగుంటుంది. ఈ డిజైన్ కూడా మీకు కేవలం 750 రూపీస్ మాత్రమే. నేను బ్లాక్ అని చెప్పాను కదా, కస్టమర్ తీసుకున్నారట. ఈ విధంగా ఉంటుంది. బ్లాక్ స్టిచ్ చేశాక చాలా బాగుంటుంది. ఇది కూడా నేను ఒక 10 డేస్లో నేను మళ్ళీ వర్క్ చేపించి వీడియో పెడతాను, చూడండి. అండ్ నెక్స్ట్ 500లో కూడా ఆల్ ఓవర్ బూటీస్ ఉన్నాయండి. ఇది హ్యాండ్ ఈ విధంగా వస్తుంది. జస్ట్ 500 రూపీస్. ఈ 500లో కూడా మీకు నచ్చిన కలర్లో వేసిమంటే వేసిస్తాము. నెక్ వచ్చేసి ఈ విధంగా ఉంది. ఆల్ ఓవర్ బూటీస్, కేవలం 500 రూపీస్. ఇందులో మెరూన్ కలర్, వైట్ పైన మొత్తం గోల్డ్ బాగుంది. కాకపోతే వీడియోలో మీకు లైట్గా పడుతుంది, కానీ చాలా బాగుంది ఈ డిజైన్. నెక్స్ట్ వచ్చి మగ్గం వర్క్ చూపిస్తానండి. మగ్గం వర్క్ కూడా చాలా బాగుంది. 999 రూపీస్లో చూపిస్తున్నాను. 999 చూపిస్తున్నాను, 650 చూపిస్తున్నాను, 600 చూపిస్తున్నాను. మీకు నచ్చింది స్క్రీన్ షాట్ తీసి పంపిండి. మీకు కొరియర్ ఛార్జెస్, మీరు ఒక్క పీస్ తీసుకున్న 60 రూపాయలు ఉంటుందండి. 4 పీసులు తీసుకున్న 60 రూపాయలు ఉంటుంది. ఇది వచ్చి మనకి మగ్గం వర్క్ బ్లౌజ్ అండి. కేవలం 999 రూపీస్. హ్యాండ్ మనకి ఈ విధంగా ఉంటుంది. అండ్ మెటీరియల్ కూడా మనం మ్యాట్ ఫినిష్ ఉపయోగించాం, మంచి హై క్వాలిటీ ఉపయోగించాము. 200 పర్ మీటర్ క్లాత్ ఉపయోగించాం కాబట్టి 999 రూపీస్ ఛార్జ్ చేస్తున్నాము. నెక్ వచ్చి మనకి ఈ విధంగా ఉంటుంది. బ్యూటిఫుల్గా ఉందండి నెక్ కూడా మనకి. కేవలం 999 rupees and all over mirrors ఇచ్చాము. కేవలం 999 రూపీస్. ఇది ఓపెన్ చేసి పెట్టండి అమ్మా. Next orange colour, orange colour, royal blue, bottle green colour, magenta pink colour, ink blue, pink colour, violet colour. చాలా బాగుందండి డిజైన్. కేవలం 999 రూపీస్. అండ్ నెక్ డీప్ వచ్చి 10 to 11 మధ్యలో ఉంటుంది. చాలా బాగుంటుంది. మీకు స్టిచ్చింగ్ కావాలన్నా కూడా చేసిస్తాము. నెక్స్ట్ వచ్చి parrot green, pink colour, next violet colour అండి. చాలా బాగుంది. మీరు డైరెక్ట్ షాప్కి వచ్చిన ఇదే కాస్ట్ ఉంటుందండి. షాప్కి వచ్చే వాళ్ళకి మాత్రం షిప్పింగ్ ఛార్జెస్ అనేవి ఉండవు. మీరు వేరే ఆల్ ఓవర్ ఇండియా ఎక్కడికైనా హోమ్ డెలివరీ ఉంటుందండి. బ్లౌజ్ మీ ఇంటికి వచ్చి పార్సల్ అనేది ఉంటుంది. చాలా బాగుంటుంది. నెక్స్ట్ వచ్చి 650, ఓన్లీ 650 అండి. చాలా బాగుంది డిజైన్ కూడా మనకి. హ్యాండ్ ఇలా ఉంటుంది.
నెక్ వచ్చేసి ఇలా ఉంటుంది. కేవలం 650. అండ్ ఇందులో మనకి బీడ్స్ రావడం వల్ల షేడ్ అవుతాయి అనే ప్రాబ్లం ఏం లేదు. హ్యాపీగా గాలికి పెట్టేసిన షేడ్ అనే ప్రసక్తే ఉండదు. ఇవి వచ్చి మనకి మగ్గం వర్క్ బ్లౌజెస్. ఇందులో నేను కలర్స్ చూపిస్తాను one by one. Blue colour, navy blue, golden ఎల్లో. ఇది పాత పట్టు చీరకు చాలా బాగా మ్యాచ్ అవుతుందండి. Next yellow, mehndi green, dark blue colour and pink colour and dark leaf green అండి. మీకు పర్ల్స్ వస్తాయి, చాలా బాగుంటుంది. అండ్ ఇలా బీడ్స్ వర్క్ రావడం వల్ల వెరీ నీట్గా ఉంటుంది. అంటే స్టిచ్ చేశాక కూడా చాలా బాగుంటుంది. కేవలం 650 రూపీస్ మాత్రమే. అండ్ నెక్ వచ్చేసి ఈ విధంగా ఉంటుంది. నెక్స్ట్ వచ్చి navy blue, dark brown colour, bottle green colour, pink colour, navy blue colour, red colour, ink blue colour, maroon colour, dark green colour and violet colour అండి. కేవలం 650, చాలా రీజనబుల్. అండ్ బ్లౌజ్ కలెక్షన్ అనేది తొందరగా సేల్ అవుతుందండి కాబట్టి వీలైనంత తొందరగా తీసుకోవడానికి ట్రై చేయండి. నెక్స్ట్ వచ్చి బ్లూ కలర్. హ్యాండ్ మనకి ఈ విధంగా వస్తుంది, జస్ట్ బంచ్ మాత్రమే వస్తుంది. అండ్ నెక్ వచ్చేసి ఈ విధంగా ఉంటుంది. అండ్ మీరు ఫినిషింగ్ కూడా చూసుకోవచ్చు, ఎక్కడ ఊడిపోయేటి ఇప్పుడు ఇందాక నేను చూపించిన వాటిలో కానీ దీంట్లో కానీ ఎక్కడ ఊడిపోయేటివి మాత్రం లేవండి. అంటించినవి ఎక్కడా లేవు. చాలా బాగుంటుంది. రఫ్ అండ్ టఫ్గా కూడా మనం యూజ్ చేయొచ్చు. మగ్గం వర్క్ అయినా కూడా రఫ్ అండ్ టఫ్గా యూజ్ చేయొచ్చు. ఇందులో కలర్స్ మనకి అవైలబుల్ ఉన్నాయి. Red colour, green colour, blue colour. Neck మనకి ఈ విధంగా ఉంది. Blue with pink colour combination. ఈ కలర్ కాంబినేషన్ కొంచెం చూడండి.
Red colour కేవలం 600 మాత్రమే. Brown colour, dark brown colour, నెమలికంఠం colour, కలనేత green shade, blue colour, mehndi green, royal blue, dark sky blue, ink blue, regular pink colour. ఇది ఎక్కువ మనకు నచ్చే పింక్ అండి, చాలా బాగుంది. And blue colour, royal blue, violet colour, green colour, pink colour, pink colour, violet shade, magenta pink, violet colour, dark blue colour and tomato pink colour and regular pink colour. చాలా బాగుందండి సెల్ఫ్ కలర్ కాంబినేషన్తో. నెక్ మనకి ఈ విధంగా ఉంటుంది. కేవలం 600 రూపీస్లో మగ్గం వర్క్ బ్లౌజెస్ అండ్ 900. ఇంకా చాలా కలెక్షన్ అనేది షాప్లో ఉంది. డైలీ వీడియోస్ అనేవి అప్లోడ్ అవుతాయి. ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. షాప్కు రావాల్సిన వాళ్ళు కూడా రావచ్చు. ఏదైనా డౌట్స్ ఉన్నా, లొకేషన్ విషయంలో ఎలాంటి డౌట్స్ ఉన్నా స్క్రీన్ పైన నెంబర్కి మెసేజ్ చేయండి. నేను మన ఇన్స్టాగ్రామ్ పేజీ, అలాగే మన సెకండ్ ఛానల్ పేజీ, అలాగే మా అడ్రస్ మొత్తం ఫస్ట్ కామెంట్లో పిన్ చేసి పెడతానండి. ఎవరికన్నా డౌట్ ఉంటే దానిలో చెక్ చేసుకోండి, చాలా బాగుంటుంది. అలాగే మీరు బుక్ చేసుకున్నాక 1 వీక్ టు 10 డేస్ మీకు పార్సల్ అనేది రీచ్ అవుతుంది. అండ్ ఇన్ కేస్ ఎలాంటి డ్యామేజ్ ఉన్నా ఏదన్నా ఓపెనింగ్ వీడియో మాత్రం మస్ట్ అండి. Thank you so much.